హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. నోటిఫికేషన్ today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని వీడియో రూపంలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. గవర్నమెంట్ ఉద్యోగాల లక్ష్యంగా ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే ప్రతిరోజు మీకు ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఈ వీడియోలో ఇండియన్ రైల్వేలో 1036 పోస్టుల భర్తీ కోసం భారీ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 44,900 రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతలు ఏంటి, నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి వయసు ఎంత ఉండాలి, అప్లికేషన్ ప్రాసెస్, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది అనే సమాచారాన్ని మనం తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ నోటిఫికేషన్లో వివిధ రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. పోస్టుల వివరాలు మరియు ఖాళీలు, శాలరీ వివరాలను మనం చూద్దాం. Post graduate teachers of different subjects సంబంధించి 187 పోస్టులు ఉన్నాయి. 18 నుండి 48 సంవత్సరాల లోపు ఉన్న అభ్యర్థులు అప్లై చేసుకోండి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 47,600 రూపాయల శాలరీ ఉంటుంది. సైంటిఫిక్ సూపర్వైజర్కి సంబంధించి 3 వేకెన్సీస్ ఉన్నాయి. 18 నుండి 38 సంవత్సరాల లోపు ఉండాలి. సెలెక్ట్ అయిన అభ్యర్థులు 44,900 రూపాయల శాలరీ ఉంటుంది. Trained graduate teachers of different subjects సంబంధించి 338 వేకెన్సీస్ ఉన్నాయి. చీఫ్ లా అసిస్టెంట్ ఉద్యోగాలు 54 వేకెన్సీస్ ఉన్నాయి. 18 నుండి 43 సంవత్సరాల లోపు ఉండాలి. పబ్లిక్ ప్రాసిక్యూటర్కి సంబంధించి 20 వేకెన్సీస్ ఉన్నాయి. ఫిజికల్ ట్రైనింగ్ ఇన్స్ట్రక్టర్కి సంబంధించి 18 వేకెన్సీస్ ఉన్నాయి. 18 నుండి 48 సంవత్సరాల లోపు ఉండాలి. సైంటిఫిక్ అసిస్టెంట్ ట్రైనింగ్ సంబంధించి 2 వేకెన్సీస్ ఉన్నాయి. 35,400 రూపాయల శాలరీ ఉంటుంది. జూనియర్ ట్రాన్స్లేటర్ హిందీకి సంబంధించి 130 వేకెన్సీస్ ఉన్నాయి. 18 నుండి 36 సంవత్సరాల లోపు ఉండాలి. 35,400 రూపాయల శాలరీ ఉంటుంది. సీనియర్ పబ్లిసిటీ ఇన్స్పెక్టర్కి సంబంధించి 3 వేకెన్సీస్ ఉన్నాయి. 18 నుండి 36 సంవత్సరాల లోపు ఉండాలి. 35,400 రూపాయల శాలరీ ఉంటుంది. స్టాఫ్ అండ్ వెల్ఫేర్ ఇన్స్పెక్టర్కి సంబంధించి 59 వేకెన్సీస్ ఉన్నాయి. 35,400 రూపాయల శాలరీ ఉంటుంది. లైబ్రరీకి సంబంధించి 10 వేకెన్సీస్ ఉన్నాయి. 18 నుండి 33 సంవత్సరాల లోపు ఉండాలి. 35,400 రూపాయల శాలరీ ఉంటుంది. మ్యూజిక్ టీచర్ ఫిమేల్కి సంబంధించి 3 వేకెన్సీస్ ఉన్నాయి. Primary railway teacher of different subject సంబంధించి 188 వేకెన్సీస్ ఉన్నాయి. అసిస్టెంట్ టీచర్ ఫిమేల్ జూనియర్ స్కూల్కి సంబంధించి 2 వేకెన్సీస్ ఉన్నాయి. ల్యాబొరేటరీ అసిస్టెంట్ స్కూల్కి సంబంధించి 7 వేకెన్సీస్ ఉన్నాయి. ల్యాబ్ అసిస్టెంట్ గ్రేడ్ 3కి సంబంధించి 12 వేకెన్సీస్ ఉన్నాయి. టోటల్గా 1036 పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి వచ్చే నెల 7వ తేదీ నుండి ఫిబ్రవరి 6వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఈ notification Government of India, Ministry of Railways, Railway Recruitment Board నుండి రిలీజ్ చేయడం జరిగింది. Centralised Employment Notice number 07/2024. ఈ నోటిఫికేషన్కి సంబంధించి పూర్తి సమాచారం నోటిఫికేషన్ విడుదలైన వెంటనే ఆ నోటిఫికేషన్లో ఉన్న కంప్లీట్ ఇన్ఫర్మేషన్ని మీకు వివరంగా వీడియో రూపంలో అందించడం జరుగుతుంది. ఆ వీడియో కావాలంటే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎలాంటి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో కామెంట్ చేయండి. Thank you for watching.